వైసీపీ అధినేత వైఎస్ జగన్ నుదుటిన బొట్టుతో పార్టీ నేతలతో జరుగుతున్న సమావేశంలో కనిపించడం అందరికీ ఆశ్చర్యానికి గురిచేసింది. సహజంగా ఏదైనా పండగకో, ఆలయాలకో వెళ్ళినప్పుడు మాత్రమే నుదుటిన జగన్ తిలకం దిద్దుకొని గతంలో కనిపించారు. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు తిరునామాలు ధరించారు. అయితే ఈరోజు పొలిటికల్ అడ్వైజర్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో నుదుటిన బొట్టుతో కనిపించడం నేతలను సైతం ఆశ్చర్యపరిచింది. ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడో లేక పూజలు నిర్వహించినప్పుడో ఇటువంటి సింధూరం నుదుటిన పెట్టుకుంటారు. కానీ జగన్ ఈ రోజు ఎటువంటి ఆలయానికి వెళ్ళలేదు. అదే సమయంలో పూజలు కూడా జగన్ తన ఇంట్లో చేయరు. ఎలా వచ్చిందన్న దానిపై మరి జగన్ నుదుట ఈ సింధూరం ఎలా వచ్చిందన్న దానిపై వైసీపీ సీనియర్ నేతలు ఆరా తీసినట్లు తెలిసింది. ఇటీవల జగన్ జిల్లాల పర్యటన సందర్భంగా ఆయన భద్రతపై అనేక అనుమానాలు తలెత్తాయి. పోలీసులు కనీసం రోప్ పార్టీలు కూడా ఏర్పాటు చేయడం లేదు. జగన్ అభిమానులు, ప్రజలు, కార్యకర్తల మధ్యనే పర్యటనలు చేస్తున్నారు. పొదిలి, రెట్టపాలెం, బంగారుపాళ్యం పర్యటనలో కూడా పోలీసులు తమ అధినేతకు తగిన భద్రత కల్పించడం లేదన్న ఆరోపణలను వైసీపీ నేతలు బహిరంగంగా చేస్తున్నారు. జగన్ భద్రతపై ఆందోళన ఉందని, ఆయన పర్యటనల్లో జెడ్ ప్లస్ భద్రతతో పాటు రోప్ పార్టీని కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. మంగళవారం కావడంతో ఈ నేపథ్యంలోనే జగన్ ఈ రోజు సమావేశానికి వచ్చే ముందు ఒక వైసీపీ మహిళా నేత జగన్ నుదుటిన ఈ సింధూరం దిద్దినట్లు సమాచారం. ఈ రోజు ఆంజనేయ స్వామికి ఇష్టమైన మంగళవారం కావడంతో పూజలు చేయించి ఆ సింధూరాన్ని జగన్ నుదుటిన ఆమె దిద్దినట్లు చెబుతున్నారు. ఆ బొట్టుతోనే జగన్ సమావేశానికి హాజరైనట్లు చెబుతున్నారు. వైసీపీ మహిళా నేత పెట్టిన బొట్టుతో అలాగే పొలిటికల్ అడ్వైజరీ సమావేశానికి వచ్చిన జగన్ను చూసి తొలుత ఆశ్చర్యపోయినప్పటికీ తర్వాత అసలు విషయం తెలుసుకున్నారట. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన జగన్ నెల్లూరు పర్యటన నేపథ్యంతో పాటు లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టు చేస్తారన్న ప్రచారంతో జగన్ నుదుటిన ఈ సింధూరాన్ని దిద్దినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో జగన్ ఈ రోజు సమావేశానికి వచ్చే ముందు ఒక వైసీపీ మహిళా నేత జగన్ నుదుటిన ఈ సింధూరం దిద్దినట్లు సమాచారం. ఈ రోజు ఆంజనేయ స్వామికి ఇష్టమైన మంగళవారం కావడంతో ఆంజనేయ స్వామికి పూజలు చేయించి ఆ సింధూరాన్ని.